హాయ్ అండి. పనిలో నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి ఆనందిని ఇంటికాడ పని అయితే చేసుకుంటుంటే యాస్మిని వాళ్ళ టీచర్ ఫోన్ చేసి యాస్మినికి చెవిలో నొప్పిగా ఉందని ఏడుస్తుంది, ఆ పాపనంట ఇంటికైతే తీసుకెళ్ళండి అని నాకు ఫోన్ అయితే చేశారు. ఇప్పుడు నేను స్కూల్ కాడికి వెళ్తున్నాను. స్కూల్ కాడికి వెళ్ళి యాస్మిని ఇంటికి తీసుకొచ్చి, ఇక ఇంటికి తీసుకురానండి, తిన్నంగలగా డాక్టర్ గారి ఇంటికి తీసుకెళ్ళి అసలు ఆ చెవి నొప్పి ఏంటో చూపించి అప్పుడు ఇంటికైతే తీసుకెళ్తాను. ప్రస్తుతానికి నేను స్కూల్ కాడికైతే వెళ్తున్నాను. ఇచ్చావా? ఏమంటున్నాడా?
తీసుకున్నాడు.
జాగ్రత్త కూర్చో. కూర్చున్నావా? యాస్మిని చెప్పు.
నాకు చెవు నొప్పి వస్తుంది.
అందుకే ఇంటికి వచ్చేస్తున్నా. చెప్పు, గట్టిగా చెప్పు.
నాకు చెవు నొప్పి వస్తుంది.
ఓ నువ్వు కాపాడతలేదురా నా వెనకాలండి. ఏమంటే కలర్ సోడాలు ఉండేగా, పడతలేదా?
పడతలే. తాగుతుంది అవడం.
ఇదిరా తల్లి, తాగే తాగు, వేగ తాగు, వెళ్ళిపో. ఎలాగా ఎలా తాగాల
ఇదిగో ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
మా పిల్లలు.
మనవాడు ఇప్పుడు చేస్తున్నావా? ఓకే.
తాగు, కంగారం లేదు, తాగు.
ఎందుకు
పప్పులు ఏమైనా కొనుక్కుంటావా? బిస్కెట్లు కొన్నా కొన్నా బిస్కెట్లు
ఇదేంటండి?
ఇస్తాను మళ్ళీ వస్తాను నేను. ఇది తీసుకో, గట్టిగా పట్టుకోవా, గట్టిగా పట్టుకో. సత్యవతి దా, ఆ సౌండ్ తగ్గించు, టీవీ తగ్గించు. అలాగే కూర్చోవా. దా. నడి నడి బూట్లు తీసేసేసి కాళ్ళు కడుక్కమ్మా. యా బూట్లు తీసే పిల్లక.
చూపించారు డాక్టర్ గారికి. ఏమన్నారు?
యా బిళ్ళలు రాసి ఇచ్చారు. ఇది ఒకసారి జిప్పుది, ఈ జిప్పు పెద్ద జిప్పు అదే ఇది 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 ఇదా అదే మొత్తం ట్యాబ్లెట్లు పెట్టాను చూడు. అది కాదు, ఇది అనుకుంటా మెయిన్ జిప్
బుక్స్ ఉన్నాయి ఇందులో.
ఉంటాయి. తీయి మొత్తం మొత్తం డాక్టర్ గారి ఇంటికాడ ఆఫ్ చేసి
దగ్గర
అది అలాగ రాదు. దీన్ని ఇలా మెల్లి తిప్పలుగా తిప్పలుగా ఎంతసేపు తీసేవారా చూసు
తిని పట్టీలు తీయాలిగా.
తీసేసి అలా తీయకూడదురా, కింద నుంచి అది అలాగా. ఇది చెవిలో పోయలేదు, అది ఎగిరిపోతుంది చూడు.
అదే తల్లి పోసారు పొద్దున్న తగ్గలేదంట ఆయన.
నోసినట్టున్నావు కదా.
ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు, ఈ బిళ్ళలకే తగ్గిపోద్ది అన్నారు. సాయంత్రం ఒకసారి మళ్ళీ రామన్నారు.
స్నానం చేసేటప్పుడు నీళ్ళు వెళ్ళకూడదు.
నీళ్ళు ఎలా
చెవిలోకి నీళ్ళు వెళ్ళకుండా చూసుకుంటే
బూదెట్టు.
ఈ బ్యాగులు మొత్తం అన్ని లోనట్టు నేను భోజనానికి వెళ్ళి వస్తాను. నేను
అన్నట్టు అమ్మా.
స్కూల్ అయిపోయిందా ఆదిత్య? ఏరా స్కూల్ అయిపోయిందా? అన్నాడు. అమ్మ పేడదామంటే పేడ తెద్దామని వెళ్ళాను, ఇక్కడ పొలం మీదకి వెళ్ళాను. అమ్మ కళ్ళ పేస్తానంది. ఇంటికాడరా ఎక్కడ?
అని తిరుపతి.
ఇంకా రాలే కండ్లు నడు. ఇందాక ఏడు చేసావా అక్కని తీసుకెళ్తాకు వచ్చినప్పుడు ఏడవచ్చాలుగా. వచ్చేస్తాను నాన్న వచ్చేస్తాను నాన్న అని ఏడు చేసా.
ఇదేంటి నాన్న?
పేడ పేడ
ఇది
అదా, అదేదో మందులే.
తాయిదా
చే తాగకూడదు.
తేడా.
పేడ పేడ. ఒరే అంటుకో. ఏ సత్యవతి దా. ఒరే చేతి మీద నీళ్ళు వద్దు రా, చేయి కడుక్కోవాలి. దా టీ అన్న వెచ్చబెట్టవా?
ఆ, ఓ అలాగే అమ్మా.
బాపాయి పట్టుకెళ్ళవయ్యే, పట్టుకెళ్ళి మేము అంతమాన వంకాయలు తింటాం, పట్టుకెళ్ళి పాప. అది కాదు, మేము అంతమాన కోసుకుంటాం కాయలు, పట్టుకెళ్ళి.
పట్టుకెళ్ళు.
మరి ఈ అమ్మాయి ఏం చేసేస్తుంది?
పచ్చడి చేస్తున్నాను.
పచ్చడిదే అందా చెప్పానుగా. అయ్యే అక్కడ
ఎప్పుడో వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి
చారు చేశాను.
పలకరెత్తాకెళ్ళి పంచదార అట్టుకుని వెళ్ళి పట్టుకెళ్ళి పాప, మాకు అంతమా
నేను షేర్ చేస్తున్నాను ఇందాక. అలా ఉడకబెట్టి చేస్తారా? చేసి
తాళం పెట్టుకోవాలి.
వెళ్తున్నాను వైపు
పట్టుకెళ్ళి అయ్యి. అలాగే
అలాగే అమ్మా.
ఏదో ఆనాడు గమ్మున వెళ్ళిపోతాడు.
అలాగే అలాగే. ఇదిగో అవి ఉడికేలోపు అన్నం కూడా పెట్టేసుకో పొయ్యి మీద.